Friends, welcome back to our channel. గురుకులాల్లో 9,000కు పైగా ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఇప్పటికే జోన్ అలాట్మెంట్స్ కాగా ప్రస్తుతం అయితే పోస్టింగ్ ఆర్డర్స్ అయితే ఇవ్వాల్సి ఉంది. ఈ క్రమంలోనే ఎప్పుడెప్పుడు పోస్టింగ్ ఆర్డర్స్ ఇస్తారని అయితే అభ్యర్థులు వెయిట్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఒక బిగ్ అప్డేట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. సో అప్డేట్ ఏంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్డబ్ల్యూ డిఎస్సి ఉద్యోగానికి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్ట్ రాయాలనుకుంటే మన వెబ్సైట్ని అయితే విజిట్ చేయండి. వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక డీటెయిల్స్ మనం చూసుకున్నట్లయితే గురుకుల ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఆయా సొసైటీల వారీగా మళ్ళీ అయితే ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. ఈ క్రమంలోనే బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో, Mahatma Jyotiba Phule BC welfare department అనేది సెలెక్ట్ అయిన అభ్యర్థులకు వెరిఫికేషన్ చేయడం కోసం సిద్ధమవుతుంది. ఈ వెరిఫికేషన్ చేసే ఆఫీసర్స్ గాను ట్రైనింగ్ అయితే ఉండబోతున్నట్లు, ట్రైనింగ్ నిర్వహించబోతున్నట్లు ఒక సర్క్యులర్ అయితే రావడం జరిగింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. ఇదే అఫీషియల్ సర్క్యులర్ అనమాట. 15th June రోజు రావడం జరిగింది. ఓకేనా? సో వేరియస్ మనకు కేటగిరీలలో చాలామంది ఆస్పిరెంట్స్ అయితే సెలెక్ట్ అయి ఉన్నారు బీసీ గురుకులాల కోసం. సో వారికి అయితే ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేది వెరిఫై చేయాల్సి ఉంటుంది. ఈ వెరిఫై చేసే ఆఫీసర్స్కి అయితే ట్రైనింగ్ అయితే ఉండబోతుందని ఇవ్వడం జరిగింది. డీటెయిల్స్ చూసినట్లయితే the staff members working in MJPTBC institutions list enclosed are hereby informed to attend this office on 19th July, sorry, 19th June 2024 3 PM at conference hall, second floor, DSS Bhavan for training and certificate verification. So certificate verification కోసం ట్రైనింగ్ అనేది నిర్వహించబోతున్నాం. సో వారికి ఎవరైతే ట్రైనింగ్ అటెండ్ కాబోతున్న ఆఫీసర్స్ ఉన్నారో వారికి మీరు ప్రిన్సిపల్స్, సంబంధిత ప్రిన్సిపల్స్ వారు రిలీవ్ చేయగలరని ఇక్కడ మనకు ఈ సర్క్యులర్ అయితే ఇచ్చారన్నమాట. ఓకేనా? సో మహాత్మా జ్యోతిబా ఫులే సెక్రటరీ ఎవరైతే ఉన్నారో సైదులు గారు ఈ మనకు సర్క్యులర్ అయితే జారీ చేయడం జరిగింది. ఇక ఈ ట్రైనింగ్ కోసం దాదాపుగా ఒక 50 మెంబర్స్ ఆఫీసర్స్ని అయితే అలాట్ చేయడం జరిగింది. సంబంధిత బీసీ గురుకులాల్లో పనిచేసే ఆర్ట్ టీచర్స్ కానీ, లైబ్రేరియన్స్ కానీ, అదేవిధంగా మ్యూజిక్ టీచర్స్ కానీ, పీజీటీస్ కానీ, అదేవిధంగా టీజీటీ వంటి ఎవరైతే టీచర్స్ ఉన్నారో వారిని అయితే పిలవడం జరిగిందనమాట. వెరిఫికేషన్ ఆఫీసర్స్గా వారికి అయితే ట్రైనింగ్ 19th June 2024 3 PMకి అయితే ఉండనుంది. అంటే రేపు మనకు ఆఫ్టర్నూన్ సెషన్లో ఈ ట్రైనింగ్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. అంటే వారికి వెరిఫికేషన్ ఏ విధంగా చేయాలో పూర్తి వివరాలు అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అంటే 19th అంటే రేపటికి రేపు పూర్తి అయిపోతుంది కాబట్టి ఇంకొక 1 వీక్లో నాకు తెలిసి మ్యాక్సిమంగా నెక్స్ట్ వీక్లో ఎవరైతే సెలెక్ట్ అయిన ఆస్పిరెంట్స్ ఉన్నారో, బీసీ గురుకులాల్లో సెలెక్ట్ అయిన ఆస్పిరెంట్స్ ఉన్నారో వారికి వెరిఫికేషన్ అయితే ఉండే అవకాశం కనిపిస్తుంది. ఓకేనా? 19th తర్వాత ఎప్పుడైనా ఉండవచ్చు.
ఇది మనకు బీసీ గురుకులాలకు సంబంధించిన సెలెక్ట్ అయిన ఆస్పిరెంట్స్ యొక్క బిగ్ అప్డేట్ అనమాట. అదేవిధంగా ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, మైనార్టీస్ వెల్ఫేర్కి సంబంధించిన వెరిఫికేషన్ కూడా త్వరలోనే ప్రారంభమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ జూన్ మంత్ ఎండ్ వరకు మ్యాక్సిమంగా మనకు 1:1 సెలెక్ట్ అయిన ఆస్పిరెంట్స్ అందరు కూడా వెరిఫికేషన్ పూర్తయ్యే అవకాశం ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.